బుల్లితెర ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగానే Bigg Boss Telugu season nine హట్టహాసంగా ప్రారంభమైంది. ఆదివారం సెప్టెంబర్ ఏడున సాయంత్రం ప్రారంభమైన ఈ రియాలిటీ షో మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. తొమ్మిది మంది సెలబ్రిటీల కోటాలో ఆరుగురు కామనర్స్ కేటగిరీలో బిగ్ బాస్ నైన్ హౌస్ కంటెస్టెంట్స్గా ఎంట్రీ ఇచ్చారు. భరణి, తనుజ, శ్రష్టి వర్మ, ఫ్లోరా సైని, రీతు చౌదరి, ఇమాన్యుయల్, రాము రాథోడ్, సుమన్ శెట్టి, సంజన గల్రాని సెలబ్రిటీలుగా హౌస్లోకి అడుగుపెట్టగా మర్యాద మనీష్, పవన్ కళ్యాణ్, డీమన్ పవన్, దమ్ము శ్రీజ, ప్రియా, హరీష్ కామనర్స్ కోటాలో బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. కామనర్స్ మెయిన్ హౌస్లో ఉంటుండగా సెలబ్రిటీలు మాత్రం అవుట్ హౌస్లో ఉన్నారు. మొత్తానికి ఓనర్స్ వర్సెస్ టెన్నర్స్ అంటూ కంటెస్టెంట్స్ మధ్య బాగానే పోటీ పెట్టాడు బిగ్ బాస్. అయితే ఈ సీజన్ మొదలు అవ్వకముందే హౌస్లోకి ఎవరెవరు అడుగు పెడుతున్నారు అనేది సోషల్ మీడియాలో లీక్ అయింది. దాదాపు వారు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టారు. అయితే మొదటి నుంచి కంటెస్టెంట్ లిస్టులో వినిపించిన Divvela Madhuri మాత్రం బిగ్ బాస్ నైన్ హౌస్లోకి రాలేదు. ఇటీవల తన దువ్వాడ శ్రీనివాస్తో కలిసి ఒక కార్యక్రమానికి వెళ్ళింది Divvela Madhuri. అక్కడ బిగ్ బాస్ నైన్ ఆఫర్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నాకు ఆఫర్ వచ్చిన మాట వాస్తవమే, కానీ అన్ని రోజులు నా రాజాకి దూరంగా ఉండడం ఊహిస్తేనే చాలా కష్టంగా అనిపించింది. నేను ఆయన్ని వదిలి అన్ని రోజులు ఉండలేను, ఆయన కూడా ఉండలేడు. అందుకే నేను బిగ్ బాస్ నైన్ ఆఫర్ని రిజెక్ట్ చేశాను అని మాధురి చెప్పుకొచ్చింది. ఇక ఇదే విషయంపై దువ్వాడ శ్రీనివాస్ కూడా ఓ సందర్భంలో స్పందించారు. మాకు బిగ్ బాస్ నుంచి కబురు వచ్చింది నిజమే. స్వయంగా బిగ్ బాస్ టీం వచ్చి మమ్మల్ని కలిసింది. మాధురిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకుంటామని అడిగారు. అయితే అందుకు ఆమె ఒప్పుకోలేదు. మేమిద్దరం కలిసి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ టైంలో తను బిగ్ బాస్కి వెళ్తే అంత డిస్టర్బ్ అవుతుందనిపిస్తుందని, అందుకే బిగ్ బాస్ ఆఫర్ను వద్దనుకున్నాం అని శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు కాకపోయినా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గానైనా Divvela Madhuri హౌస్లోకి అడుగు పెట్టనుందని ప్రచారం జరుగుతుంది.